BODHI ప్రేక్షకులకు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 21న జరుపుకుంటాం. దీనిని మాతృభాషా దివస్ అని కూడా అంటారు. భాషా వైవిధ్యాన్ని పరిరక్షించడం, బహుభాషా విధానాన్ని ప్రోత్సహించడం ఈ దినోత్సవం ముఖ్య ఉద్దేశం. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం గురించిన పూర్వాపరాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. యునెస్కో 1999 నవంబర్ 17న ఈ దినోత్సవాన్ని ప్రకటించింది. 2000 సంవత్సరం నుంచి ప్రతి ఏటా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. బంగ్లాదేశ్ 1999 యునెస్కో జనరల్ కాన్ఫరెన్స్లో మాతృభాషలను జరుపుకోవాలనే ఆలోచనను మొదటిసారిగా అందించింది. ఈ దినోత్సవం ద్వారా మాతృభాషలను పరిరక్షించడం, ప్రోత్సహించడం, సాంస్కృతిక వారసత్వాన్ని పెంపొందించడం, వివిధ భాషా సంఘాల మధ్య సంభాషణను ప్రోత్సహించడం లక్ష్యాలుగా సాగుతుంది. భాషా సాంస్కృతిక వైవిధ్యాన్ని కాపాడుకోవడం ద్వారానే జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, జ్ఞానాభివృద్ధికి పరభాషలు నేర్చుకోవడం అవసరమే అయినా జ్ఞాన అంకురం మారాకు వేయాలంటే విధిగా మాతృభాష అనే సారవంతమైన నేల ఉండాలి. వేరే విధంగా చెప్పాలి అంటే, లోకాన్ని చూడడానికి ఆంగ్ల భాష కళ్ళజోడు వంటిది అయితే కళ్ళు మాత్రం మాతృభాష. కళ్ళు లేని వ్యక్తికి కళ్ళద్దాలతో పని లేనట్లే మాతృభాషపై పరిజ్ఞానం లేని వారికి పరాయి భాష కూడా దృష్టి వైకల్యంలానే ఉంటుంది. అందుకే ఆంగ్ల మోజుతో మాతృభాషను మరవకండి. భావితరాలకు మన అమ్మ భాష ఫలితాలను అందించండి. ఈ వీడియో మీకు నచ్చితే మాతృభాషాభిమానులందరికీ కూడా పంచే ప్రయత్నం చేయండి.